నాగమ్మ తన కొడుకుని అలాగే వెన్నెలని తీసుకొని వాళ్ళ కులదైవం దగ్గరికి వస్తుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక పంతులు గారు అయితే పూలదండలు ఇచ్చి వధువు వరులు ఇద్దరూ కూడా ఈ పూలదండలు తీసుకోండి, మార్చుకోండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెన్నెల అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారు పూలదండలు ఇస్తూ ఉంటే కేశవ అయితే పూలదండ తీసుకొని వెన్నెలకి ఇస్తాడు. ఇక వెన్నెల ఆ పూలదండని తీసుకుంటుంది. ఇక కేశవ కూడా తన చేతిలో ఒక పూలదండని పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా పూలదండలు మార్చుకోవడానికి రెడీగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శంకర్ కూడా సంతోషిస్తూ ఉంటాడు. అలా అక్కడ అయితే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఒక్కసారిగా మీరిద్దరూ పూలదండలు మార్చుకోండి నాయనా అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల కేశవ అయితే వాళ్ళిద్దరూ పూలదండలు మార్చుకోవడానికి సిద్ధపడతారు. ఇక వెన్నెల అయితే కేశవ మెడలో ఇలా వేయబోతూ ఉంటే ఇంతలో అక్కడికి వరలక్ష్మి వచ్చి ఆగు వెన్నెల అంటూ గట్టిగా అరుస్తుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ అంటూ తనైతే పరిగెత్తుకుంటూ ఆ పూలదండని అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ వరలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఇక వరలక్ష్మి అయితే అక్కడికి వచ్చి ఆ పెళ్ళిని ఆపి నా కూతుర్ని నీ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయడానికి వీల్లేదు, అసలు నువ్వెవరు, నా కూతురు అర్హత అనుమతి లేకుండా నువ్వు ఎలా పెళ్లి చేయగలవు, రా వెన్నెల వెళ్ళిపోదామని చెప్పి వరలక్ష్మి వెన్నెలని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ అయితే వాళ్ళ రౌడీలను పిలిచి రేయ్ వరలక్ష్మిని తీసుకువెళ్ళండి రా అని చెప్పి అంటుంది. దాంతో రౌడీలు అయితే వరలక్ష్మిని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక వెన్నెల కూడా వరలక్ష్మిని పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే వెన్నెలని లాక్కొని వచ్చేస్తాడు. దాంతో అక్కడ ఉన్న నాగమ్మ వెన్నెలతో ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మ క్షేమంగా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అంటే నువ్వు నా కొడుకు చేత తల వంచుకొని తాళి కట్టించుకో, అలా అయితే మాత్రమే మీ అమ్మని క్షేమంగా ఇంటికి పంపిస్తాను, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదని చెప్పి నాగమ్మ వెన్నెలతో అంటుంది. అది విని వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రౌడీలు అయితే వరలక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి తప్పించుకోవాలని చూసినా సరే ఆ రౌడీలు వరలక్ష్మిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక వెన్నెల నిర్ణయం ఏంటి? Please subscribe our channel.